గత వీడియోలో కోపాన్ని ఎందుకు అదుపులో పెట్టుకోవాలి, ఆ అవసరం ఏంటి, అలాగే కోపానికి గల కారణాలు ఏందో చూసాం. నేటి వీడియోలో కోపాన్ని ఎలా అదుపులో ఉంచుకోవాలో తెలుసుకుంటాం. కోపం వచ్చే సమయంలో వెంటనే స్పందించకుండా కొంతసేపు ఆగాలి. గట్టిగా ఊపిరి పీల్చాలి. నీళ్లు త్రాగడం మర్చిపోవద్దు. అలాగే నడక, జాగింగ్, యోగా, ధ్యానం చేస్తే అవి కోపాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. కోపాన్ని లోపల దాచకుండా ప్రశాంతంగా చెప్పడానికి ప్రయత్నించండి. మీ భావాలను బాధతో కాకుండా హేళన లేకుండా చెప్పండి. కోపాన్ని ఒక క్రమశిక్షణా సాధనంగా మాత్రమే ఉపయోగించాలి తప్ప శిక్షించే సాధనంగా కాదు. ఒక సందర్భాన్ని బలమైన కోణంలో కాకుండా సరళంగా చూడటం అలవాటు చేసుకోండి. మీకు మీరు కోపాన్ని అధిగమించగలను అని చెప్పుకోండి. అవసరమైతే ఆ సందర్భం నుంచి కొంతసేపు దూరంగా ఉండండి. అది మీకు మళ్ళీ ప్రశాంతతను కలిగిస్తుంది. ఎదుటి వారి స్థితిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది కోపాన్ని తగ్గించడంలో చాలా కీలకంగా ఉంటుంది. మన జీవితకాలం స్వల్పం. అలాంటప్పుడు అందరితో మంచిగా ఉండి నీ జీవితం సార్థకత చేసుకోవాలే కానీ చెడ్డ పేరు తెచ్చుకోకూడదు అనే విషయాన్ని మన మనసుకు గట్టిగా చెప్పుకోండి. ఎవరో ఒకరు తగ్గి కోపాన్ని ఉపశమింప చేసుకోవాలి. సాంత్వన కలిగించే మృదువైన మాటలు ఆగ్రహ జ్వాలలను చల్లార్చే నీటి గొట్టాల్లా పనిచేస్తాయి. మమత నిండిన సరళ పలుకులే సంసారాన్ని ప్రేమపూర్ణం చేస్తాయి. కోపం ప్రమాదకరమైనది. తన కోపమే తన శత్రువు అన్నాడు బద్దెన సుమతి శతకంలో. కోపం వల్ల పెదాలు వణుకుతాయి, గుండె దడదడా కొట్టుకుంటుంది, పిడికిలి బిగుసుకుంటుంది, రక్తపోటు తీవ్రమవుతుంది. మనిషి శరీరంలో ఇన్ని రకాల మార్పులకు కారణమవుతుంది. కోపిష్టిని సమాజం నిరసిస్తుంది, దూరంగా ఉంచుతుంది. అలాంటి వారికి సన్నిహితుల కన్నా శత్రువులే ఎక్కువ అవుతారు. మనిషి ఎక్కడున్నా కోపం వచ్చిందంటే అది అనర్థహేతువే. కోపగించుకునేది ఇతరుల మీదే అయినా దాని ఫలితం మాత్రం మనకే చేటు చేస్తుందనే సత్యాన్ని గుర్తించండి.
ఇలాంటి మరిన్ని మంచి motivational videos కోసం వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. Thank you for watching my video.